Hi friends, Kunapareddy business ideas in Telugu YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ కూనపరెడ్డి వేణుగోపాలరావు. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఒక బెల్ గంట వస్తుంది, ఆ గంటను ఒక్కసారి కొట్టండి. ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, ఆ ఆప్షన్ ఒకసారి అట్లా టచ్ చేశారంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోద్ది ఫ్రెండ్స్. అలానే మనం పెట్టే లేటెస్ట్ వీడియోలు, తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ లాభం వచ్చే వీడియోలు, ఇంకా మీకు అన్ని రకాలుగా పెట్టుబడి, పెద్ద పెట్టుబడి పెట్టినా చిన్న పెట్టుబడి పెట్టినా ఎంత లాభం వస్తుంది అన్ని వివరంగా మీకు ప్రతిరోజు ఒక వీడియో ద్వారా తెలియజేస్తూ వస్తున్నాను ఫ్రెండ్స్. అవన్నీ నోటిఫికేషన్ ద్వారా ముందే వస్తాయి. మీరే మీరు ముందుగా చూడొచ్చు. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఇలా తక్కువ పెట్టుబడితోటి వ్యాపారం చేయాలన్నా, ఎలాంటి వ్యాపారం చేయాలన్నా మన ఛానల్ని చూడమని చెప్పి చెప్పండి. అలానే చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ బటన్ మీద మాత్రం ఒక్కసారి అట్లా టచ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే వ్యాపారం ఒకసారి ఈ ఫోటో చూడండి, మనం మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఫోటో చూశారు కదా, మంగళ షాపు మంగళ షాపు కనపడుతుంది. ఏందబ్బా ఈరోజు ఇది ఒక టాపిక్కా, ఏంది దీని గురించి చెబుతున్నాడు అనుకుంటున్నారేమో. ఈరోజు మన టాపిక్ అదే. ఈ దీని గురించి ఒకప్పుడు మనలో ఏముండేది, ఇది మంగళ సోదరులు మాత్రమే చేసుకునే మంగళ షాపు, దీంట్లో ఏముంటుంది, దీని ఇతర కులాల వాళ్ళకి సంబంధం లేదు, దీన్ని ఇతర కులాల వాళ్ళు ఎవరు పట్టించుకోరు, పెట్టరు అనే ఇది ఉండేదన్నమాట. దీన్ని ఇప్పట్లో మనము మంగళ షాప్ అంటున్నాము, బార్బర్ షాప్ అంటున్నాము, సెలూన్ అంటున్నాం అన్నమాట. ఇంగ్లీష్లో సెలూన్ పోయి వచ్చాను నేను అంటున్నాడు అనమాట. ఆ టైప్లో ఉందన్నమాట. అంత రేంజ్కి ఎదిగిపోయింది. ఇంకా ఇది హై లెవెల్లో, ఇంకా రాబోయే రోజులు ఇంకా హై లెవెల్కి ఎదిగే స్థాయి ఉందన్నమాట. ఇది దీన్ని పెద్ద పెద్దోళ్ళు టేకప్ చేసేసి దీన్ని పెట్టాలనే ప్లాన్లో ఉన్నారు. అది కూడా తొందరలో జరగవచ్చు. కానీ ఇప్పుడు ప్రజెంట్ మీరు దీన్ని కానీ చేయాలి అనుకుంటే దీని గురించి నేను వివరంగా మీకు తెలియజేస్తాను. దీంట్లో లాభాలు ఎలా ఉన్నాయి, దీంట్లో నష్టాలు ఏమైనా ఉన్నాయా, దీనికి ఎంత పెట్టుబడి అవుతుంది, ఎట్లాగా పెట్టాలి, ఎంత దీనికి మనం ఎలా పెడితే మనకి బాగా జనాలు ఆకర్షణగా వస్తారు, అన్ని వివరంగా తెలియజేస్తాను. మీరు దయచేసి స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. చూస్తేనే ఈ వీడియో మీకు అర్థమవుతుంది. మీకు ఒకవేళ పెట్టాలనుకున్నా ఓకే, లేదా మీ ఫ్రెండ్సు ఫ్యామిలీ మెంబర్లో ఎవరైనా కూడా ఈ వ్యాపారం చేయాలని ఇంట్రెస్ట్ కలిగిందనుకోండి సపోజు, అట్లాంటి వాటికి కూడా ఈ వ్యాపారం చేస్తే ఎక్సలెంట్ ఫ్రెండ్స్, మంచి business అసలు. కాకపోతే దయచేసి మా మంగళ సోదరులందరూ నన్ను క్షమించాలి, ఎందుకంటే మా వ్యాపారాన్ని కూడా తీసుకొచ్చి అందరినీ చూసుకోమంటున్నాడు అనుకోవద్దు. ఎందువల్లంటే మీరు మారారు కాబట్టి నేను ఈ వ్యాపారం ఇతరులకు చెబుతున్నాను. నేను మీరు మారకుండా ఉంటే నేను కూడా ఇతరులకు చెప్పేవాడిని కాదు. మీరు మారిపోయారు. ఎందువల్ల చెప్పమంటారా? మీరు ఇప్పుడు మీ మంగళ సోదరులను పెట్టుకొని వ్యాపారం చేయడం లేదు కదా. ఆలోచించండి ఫ్రెండ్స్, మీ దాంట్లో ఎంతమంది మీ మంగళ సోదరులు వచ్చి వ్యాపారం మనకి క్రాఫులు చేస్తున్నారు, గడ్డాలు చేస్తున్నారు, రంగులు వేస్తున్నారు. ఎవరు వేస్తున్నారు? లేరు కదా. అందరూ ఢిల్లీ ముంబై నుంచి వచ్చే దిగిపోయిన బ్యాచ్ వచ్చి వాళ్ళు క్రాఫులు గడ్డాలు చేసుకొని వెళ్ళిపోతున్నారు. ఎక్కడన్నా తక్కువ మనకు అసలు ఎక్కడ కనపడుతున్నారు? చాలా తక్కువ అనమాట. అసలు దాదాపు నూటికి తొంభై పర్సెంట్, ఎనభై నుంచి తొంభై పర్సెంట్ బయట వాళ్ళే కనపడుతున్నారు. అసలు మన మంగళ సోదరులు చేయడం లే ఈ పని, అసలు చాలా వరకు ఇది చేస్తున్నారు. అందువలన ఈ వ్యాపారాన్ని ఎంత లాభసాటి వ్యాపారమా, ఈ వ్యాపారం కూడా బయట వాళ్ళు పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. అలా ఇప్పటికే కొంతమంది చేస్తున్నారు, కొంతమంది దాని మీద మంచి లాభాలు గడిస్తున్నారు, అన్ని రకాలుగా బాగున్నారన్నమాట. అందుకే ఈ వ్యాపారాన్ని నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఫస్ట్ అసలు చెప్పుకుందాం మనం, ఈ వ్యాపారం అనేది మీరు ఎలాంటి చోట పెట్టాలి అనేది చెప్తాను చూడండి. మీకు మంచి ఏరియా, రద్దీ ఏరియాలో కొంచెం రెంట్ పర్పస్ ఎక్కువగా ఉన్న చూసుకున్నా కూడా నష్టం ఏమి లేదు ఫ్రెండ్స్ మీకు. ఎందువలనంటే మీరు ఆ రెంట్ కట్టేయగలరు, అందువల్ల మీకు ఇబ్బంది లేదు. మీరు రెంట్ పర్పస్ ఎక్కువ ఉన్న చోట అయినా చూసుకోండి. మంచి సెంటర్ అయి ఉండాలి, బాగా ఎక్సలెంట్గా ఉండాలన్నమాట. మీకు ఆ షాపు బాగా జనాలకు ఆకర్షణ కనిపించే చోట ఉండాలి, అక్కడ చోట పెట్టాలన్నమాట. ఇది బస్ స్టాండ్ ఏరియాలు, రైల్వే స్టేషన్ ఏరియాలు, లేదా మంచి బజారు సెంటర్లో కానీ అట్లాంటి చోట మంచి ఏదైనా జనా సమూహం బాగా తిరిగే చోట పెట్టుకోవాలన్నమాట. షాపు అద్దె పరంగా కొంచెం ఎక్కువ పెట్టి తీసుకున్నా ఇబ్బంది లేదు, మంచి సెంటర్ అయితే ఎక్సలెంట్గా జరుగుద్ది. తర్వాత మీరు దీనికి పెట్టుబడి పెట్టేది ఎలా పెట్టాలి అనే దాని గురించి చెప్పుకుందాం మనం. చూశారు కదా, మనం ప్రతి ఒక్కరూ మామూలుగా ఈ మనం సెలూన్కి వెళ్తూనే ఉంటాం. మనకు తెలిసిన చిన్న మంగళ షాప్ కాడి నుంచి పెద్ద మంగళ షాప్ దాకా వెళ్తుంటాం. చిన్న బంకు రోజుల్లో మనం మంగళ షాప్కి మంగ మంగళ షాపు పోదామని చెప్పి వెళ్ళిన రోజుల్లో కూడా బంకు కాడి నుంచి చూసి వచ్చి ఉంటాం మనం. బంకులో పెట్టుండేవాళ్ళు ఒకప్పుడు, ఆ నుంచి చూసి వచ్చి ఉంటాం. ఆ నుంచి ఒక చెక్క కుర్చీ మీద పెట్టి చేసే రోజుల నుంచి ఈరోజు రివాల్వింగ్ చైర్లో పెట్టి తీసే స్టేజ్కి ఎదిగినాయి అనమాట. అసలు అంత క్లాసుగా తయారైపోయినమాట. అసలు మంగళ షాప్లో హాయిగా పోయి ఆ షాపులో కాసేపట్ల వాడి తలకాయ ఇచ్చేసేసి మనం హాయిగా కూర్చొని వస్తే ఎంత బాగుండరా బాబు, వాడి పని వాడు చేసి పెడతాడు అన్న టైపుకి వచ్చేసింది అనమాట. అంత బాగా ఉందన్నమాట అక్కడ కూర్చోడానికి. ఏసీ ఎక్సలెంట్గా, లోపల హ్యాపీగా టీవీ, అన్ని రకాల సదుపాయాలు, అసలు లేని ఏమున్నాయి. నువ్వు అసలు హాయిగా వేసుకో. చాలామంది పడుకొని నిద్రపోయేసి ఆ పని చేసేసినంత వరకు మనం నిద్రపోయేసి మన ఆడు బాబు పని అయిపోయింది లేనాయనా అని చెప్తే లేచి వచ్చేవాళ్ళు చాలామంది కూడా ఉన్నారన్నమాట. ఆ కొద్దిసేపు అట్లాంటి పరిస్థితి, అట్లాంటి స్టేజ్కి తీసుకొచ్చేసారన్నమాట. దాన్ని లోపల పోయిన కాడి నుంచి మంచి స్మెల్, సువాసన, లోపల అన్ని రకాల ఐటమ్స్ అట్లా మన్ని బాగా చేసేస్తున్నారు.
ఈ వ్యాపారానికి మీరు పెట్టుబడి ఒక్కసారి పెడతారు, అంటే ఒక్కసారి పెడితే చాలు. అంటే తర్వాత అడగొచ్చు, మళ్ళీ రోజు పెట్టుబడి వెళ్ళలేదా అనొచ్చు. పెట్టుబడి పెట్టాలి, కానీ ఒక్కసారి మాత్రము దానికి సంబంధించిన ఇంటీరియర్, దానికి సంబంధించిన డెకరేషన్, అద్దాలు అన్నీ ఎలా చేయాలి అనేది ఒక్కసారి పెట్టుబడి పెట్టి కానీ మీరు నీట్గా చేంజ్ చేశారు అంటే ఇక మీకు నాకు తెలిసినంత వరకు అవి పాడైపోయి ఏదన్నా దెబ్బతినిపోతే తప్ప ఇంకా అది లైఫ్ లాంగ్ మీకు డబ్బులు సంపాదించి పెడుతూనే ఉంటుంది. మీకు వారసత్వంగా వస్తూనే ఉంటుంది అనమాట. దాని మీద డబ్బులు వస్తూనే ఉంటాయన్నమాట. మీకు అంత బెనిఫిట్ ఆ షాప్ అనమాట మీకు. కాకపోతే దీనికి పెట్టే పెట్టుబడి ఏంటంటే మనం రోజు రోజు మార్చి రోజు నాలుగు రోజులకు ఒకసారి పెట్టుబడి పెట్టేది ఏంటంటే ఆ క్రీములంటే, ఆ తల రంగులంటే, ఆయిల్ అంటే, రకరకాల ఎన్ని మసాజ్ ఐటమ్స్ అంటే ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. అట్లాంటి ఆ బ్యూటీ పా జెంట్స్ బ్యూటీ పార్లర్లు పెట్టుకోవచ్చు. అలాంటివన్నీ పెట్టుకుంటే వాటికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కావాలంటే అవి కొనుక్కొచ్చి పెట్టుకుంటుంటారు. అవి ఏముంది మామూలు కొనుక్కొచ్చి పెట్టుకుంటుంటాం, అయిపోతే మళ్ళీ తెచ్చి పెట్టుకుంటుంటాం. దానివలన ఇబ్బంది ఏమీ లేదు. మీరు పెట్టే పెట్టుబడి అదే అనమాట. దాని మీద మీకు దీన్ని పెట్టి వ్యాపారం మొదలు పెట్టాక కొద్దిగా ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం కొంచెం మూవింగ్లోకి తీసుకురాగలిగితే మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది అనమాట. ఈ వ్యాపారం మీద మంచి లాభం. ఆ లాభం కూడా ఎలా నేను చెప్తాను చూడండి. పైగా ఇంకోటి ఏంటంటే మీరు అసలు వచ్చినా పర్వాలేదు, మీకు అసలు ఆ కటింగ్ గిటింగ్ వస్తే అసలు హ్యాపీ. మీకు కటింగ్ వస్తే కటింగ్ చేయొచ్చు, లేదంటారా ఏం అక్కర్లేదు. ఇప్పుడు మనకి ఆ ఢిల్లీ సోదరులు, ముంబై సోదరులు దిగిపోయి ఉన్నారు ఫుల్గా. మీరు పెట్టారనుకోండి సపోజు వస్తారు. వాళ్ళ సిస్టమ్ కూడా చాలా బాగుందనమాట. వాళ్ళకి ఏంటంటే పీసు అంతా ఇప్పుడు ఎన్ని గటాలు చేసావు, ఎంత ఎన్ని క్రాఫులు చేసావు, అట్లా దానికి తగ్గట్టుగా దాని మెయింటెనెన్స్ ఉంటుంది అనమాట. అవి వాటి ప్రకారం వాళ్ళు కరెక్ట్గా ఇంత అని చెప్పి సాయంకాలం లెక్క చూడడం, వాళ్ళకి ఇచ్చేయడం, అట్లా వాళ్ళ సిస్టమ్ కూడా చాలా బాగుంది. నేను గమనించాను వాళ్ళు ఎట్లా చేస్తున్నారు ఏందని చెప్పి వాళ్ళని అడిగి తెలుసుకున్నాను. వాళ్ళకి ఏంటంటే ఏ రోజు డబ్బులు ఆ రోజే ఎంతవరకు చేస్తారో అంతవరకు పనికి తీసేసుకుంటారు, చేస్తారు. వాళ్ళకేంటంటే పని బాగా తెలుసు. అంటే క్రాఫ్ట్ కొత్త కొత్త మోడళ్ళు ఎట్లా చేయాలి అన్నీ అన్ని రకాలుగా వాళ్ళు ఆరితేరున్నారనమాట. కావాలంటే మీరు గమనించండి, ఎక్కడైనా సరే సిటీల్లో కానీ టౌన్లో కానీ, విలేజ్లు అంటే వదిలేసేయాలి, విలేజ్ దూరం అంత దూరం రాలేదు, ఎక్కడైనా వీళ్ళే వచ్చేస్తున్నారు ఇప్పుడు మొత్తం. ఈ వ్యాపారం మీరు పెట్టాలనుకుంటే మీకు దగ్గరలో ఉన్న మంగళ షాపులకు కానీ, లేదా మీకు ఇతర చోట్ల సిటీలో కానీ ఎక్కడైనా ఉన్న చోటకి వెళ్ళి మీరు ఆ విధంగా క్రాఫులు చేయించుకోను, లేకపోతే గడ్డం చేయించుకోను గమనిస్తూ ఉండండి. లేదు మీకు ఎవరన్నా మామూలుగా ఫ్రెండ్స్ ఉన్నారు, ఈ విధంగా షాపుకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు ఉంటే హ్యాపీగా వెళ్ళి ఆ కటింగ్ కూడా నేర్చుకున్నా పర్లేదు, తప్పేం లేదు. ఇప్పుడు ఈ రోజుల్లో వాళ్ళే చెయ్యాలని ఏమి లేదు. ఏ వృత్తి అయినా కూడా బ్రహ్మంగారు చెప్పినట్టు వారు వీరవుతారు, వీరు వారు అవుతారు అన్నట్టు ఒకరి పని ఒకరు చేస్తూ ఉన్నారు. ఏం ఇబ్బంది ఏమి లేదు, లక్షణంగా చేసుకోవచ్చు మనం. కానీ మీరు వద్దనుకుంటే ఏం లేదు, మీరు కాకపోతే మీరు మెయింటెనెన్స్ అంతే. మీరు కాకపోతే దాంట్లో ఇది ఏ అన్నీ రెడీ చేసేసి ఇదిగో ఇంతమంది పిల్లల్ని పెట్టేసి ఎన్ని కుర్చీలు, ఎంతమంది పిల్లలు, సాయంకాలానికి ఎంత డబ్బు వచ్చింది అని చూసుకుంటా అట్లా మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. మంచి వ్యాపారం. దీని లాభాలు ఎలా ఉంటాయి అంటే మీరు పెట్టే పెట్టుబడి రోజు దానికి తగ్గట్టుగా ఎంత పెట్టాలో అంతవరకే పెడతారన్నమాట. మీరు అన్ని రకాలుగా చూసి అన్ని రకాలుగా మీరు దాంట్లో ప్రావీణ్యం సంపాదించగలిగి దాన్ని చేయగలము అనుకుంటేనే ఈ వ్యాపారం స్టార్ట్ చేయండి. ఏదో యూట్యూబ్లో చూసేసాము, వేణుగోపాల్ చెప్పేశాడు, వెళ్ళిపోయి ఈ షాప్ పెట్టేద్దామని మాత్రం అనుకోవద్దు. దయచేసి ఆలోచించి కుండ మనం తల బద్దలు కొట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. మీకు నచ్చితే, సమ్మతమైతే, మీరు అన్ని రకాలుగా పెట్టగలను అనుకుంటే ఈ వ్యాపారం స్టార్ట్ చేయండి. పోతే దీంట్లో లాభం ఎలా వస్తుంది అంటే మీరు యావరేజ్న ఒక యాభై తలకాయలు క్రాఫ్ చేసుకున్న యాభై వందలు ఐదు వేలు వస్తుంది ఫ్రెండ్స్. ఆ వచ్చిన వాళ్ళల్లో ఒక ముప్పై గడ్డాలు చేసుకున్నాం అనుకోండి, ముప్పై వందలు పదిహేను వందల రూపాయలు వస్తుంది. అది ఒక ఐదు వేలు, ఇది ఒక పదిహేను వందలు, ఆరు వేల ఐదు వందలు. ఇకపోతే ఆ వచ్చిన వాళ్ళలో ఒక పది మంది రంగు వేసుకున్నారనుకోండి, వాళ్ళకి మళ్ళీ రంగు అన్నీ వేసిన దానికి ఒక నూట యాభై రూపాయలు ఏమో తీసుకుంటున్నారు మొత్తం టోటల్గా. ఈ వచ్చిన ఇరవై మంది ఒక పది మంది రంగులు వేసుకున్నా కూడా అదొక పదిహేను వందలు, ఏడు ఎనిమిది వేల రూపాయలు. యావరేజ్ సాయంకాలానికి ఈజీగా పదివేలు సంపాదించుకోవచ్చు మీరు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా రోజుకు పదివేల రూపాయలు మీరు కలెక్షన్ వస్తే మీరు దాంట్లో పెట్టుబడి పెట్టేది ఎంత ఉంటుంది? ఒక వెయ్యి రూపాయలు ఉంటుందో సరే పని వెయ్యి రూపాయలు పదిహేను వందలు సగం పెట్టుబడి వేసేసుకోండి పని. దాంట్లో ఏంటంటే ఆ బాయ్స్ జీతాలు అయితే మీ అన్నీ వేసుకున్నా కూడా పదివేలు పోతే ఐదు వేలు ఉంటుంది. ఐదు వేలు లాభం వస్తుంది మీకు రోజుకి. ఈ విధంగా ఐదు వేలు మీకు రోజుకి లాభం అంటే నెలకి దాదాపు లక్ష యాభై వేల రూపాయలు లాభం వస్తుంది అన్నమాట మీకు. ఇంకెంతకన్నా ఏ వ్యాపారంలో లాభం వస్తుంది ఫ్రెండ్స్? అది మనం యాభై మందికి వేసుకుంటేనే ఈ లాభం. ఇలా ఒక యాభై మంది మాత్రమే చెప్పాం మనం. ఏది పదివేల రూపాయలు వస్తే ఐదు వేలు ఖర్చులు పోతే ఒక ఐదు వేల రూపాయలు మీకు లాభం వచ్చేటట్టు. ఇలా ఏ మన అదృష్టం బాగుండి కానీ ఏదన్నా రోజు ఒక వంద గ్రామ్ చేయగలిగామా, దాంట్లో మనకు ఒక ఇరవై వేలు వచ్చింది, ఆ పదివేలు ఖర్చులు పోతే పదివేలు మిగిలిందంటే నెలకు మూడు లక్షలు మిగిలినట్టు అనమాట. దయచేసి ఆ రేంజ్లో నేను ఆలోచించొద్దు మీరు. కాకపోతే ఏంటంటే మన మామూలు రేంజ్లో ఆలోచించుకుంటా పోయినా కూడా రోజు యావరేజ్న మీరు ఒక మూడు వేలు నాలుగు వేలు మిగిలినా కూడా నెలకు ఒక లక్ష రూపాయలు పక్కన వేయొచ్చు అనమాట. మనకి తీసి ఖర్చులన్నీ పోను తీసి పక్కన వేయొచ్చు. లక్ష రూపాయలు సంపాదించగలిగే వ్యాపారం ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. కానీ ఏంటంటే ఇది మీకు సమ్మతమైతే హ్యాపీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. బాగా ఆలోచించండి. మీరు చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా చెయ్యొచ్చు, చెయ్యండి. అన్ని రకాలుగా చూసి తెలుసుకొని ఈ వ్యాపారాన్ని ప్రారంభించండి. అలానే మీకు ఏదన్నా కొత్త వ్యాపారాలు కావాలన్నా, ఈ వ్యాపారాలకు సంబంధించిన సలహాలు కావాలన్నా నాకు కామెంట్ ద్వారా అడగండి, నేను మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. కామెంట్ ద్వారా తెలియజేయగలిగితే అట్టయినా చెప్తాను. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా వ్యాపారాల గురించి కావాలనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. అలానే మర్చిపోకుండా తప్పకుండా ప్రతి సోదరుడు సోదరీమణులు అందరూ కలిసి లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసిన వాడల్లా ఒక లైక్ చేయండి. అలా చేసిన దానివల్ల నేను చాలా సంతోషపడతాను. Okay friends, bye.